హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ శివయ్యని వేడుకుంటున్నాను. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అయితే మళ్ళీ నేను సేమ్ ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లు మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే నాలాగా చిన్న యూట్యూబర్స్ కొత్తగా ఛానల్ని స్టార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా నాకు కామెంట్ చేస్తే డైలీ ఒక 5 మెంబర్స్ని నేను ప్రమోట్ చేస్తాను. నేను అది కూడా చెప్పాను. దాని ద్వారా నాకు వ్యూస్ వస్తాయి, మీకు మీ ఛానల్ని కూడా, మీ ఛానల్ కూడా వ్యూస్ వస్తాయి, మీ ఛానల్ని కూడా వేరే వాళ్ళు చూస్తారు, మీ కంటెంట్ నచ్చితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని నేను ప్రీవియస్ వీడియోలో చెప్పి ఆ వీడియో చేశాను. బట్ ఇప్పటి వరకు అయితే నాకు ఎవరు కామెంట్ చేయలేదు దాని గురించి, ఎవరు కూడా ప్రమోట్ చేయమని కూడా నాకేం అడగలేదు. సో అందుకే నేను ఇప్పటి వరకు ఆ వీడియో చేయలేదు. అందుకే మళ్ళీ నేను ఏ విధంగానైనా జనాలకి ఏదో రకంగా హెల్ప్ అవుతుంది, ప్లస్ అది నాకు కూడా హెల్పే, దాంట్లో నా స్వార్థం కూడా ఉంటుంది అని కూడా చెప్తున్నాను. బట్ ఇది టోటల్గా ఫ్రీ. చాలామంది డబ్బులు తీసుకొని మీ ఛానల్స్ని ప్రమోట్ చేస్తారు, బట్ వితౌట్ మనీ నేను ఫ్రీగా మీకు చేసిస్తాను, ప్రమోషన్ చేస్తాను అని చెప్తున్నాను. ఎందుకంటే దాని ద్వారా నాకు వ్యూస్ అనేది కూడా పెరుగుతుంది కదా అనేది ఒక ఇంటెన్షన్ అంతే. అది మీకు చాలా యూజ్ అవుతుంది అనేది నేను అనుకుంటున్నాను. సో ఎవరికైనా కావాలి అని అనుకుంటే మాత్రం ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. మీరు ఎవరి మీ నేము, మీ ఛానల్ నేమ్ ఇవ్వండి, మీ నేమ్ ఇవ్వండి. నేను డైలీ 5 డేస్ అంటే స్టార్టింగ్ వచ్చిన ఏ 5 కామెంట్స్ ఉంటాయో వాళ్ళ ఎవ్రీడే 5 డేస్ నేను ఖచ్చితంగా వాళ్ళ ప్రతిరోజు ఫస్ట్ 5 కామెంట్స్ 5 డేస్ ఎవ్రీడే మీ ఛానల్ని నేనైతే ప్రమోట్ చేస్తాను. సో దీని ద్వారా అదే నీకు స్వార్థం లేదా అంటే నేను అదే చెప్తున్నాను, నాకు వ్యూస్ అనేది పెరుగుతుంది కాబట్టి నేను మీ ఛానల్ని ప్రమోట్ చేస్తాను అనేది అయితే చెప్తున్నాను. సో ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ గ్రో అవ్వాలి అని అంటే ఎలాంటి టిప్స్ పాటించాలి అనేది అయితే నేను నేర్చుకున్నాను. సో ఏంటంటే ఒక టైమింగ్ అనేది ఉంది, ఆ టైమింగ్లో మాత్రమే మనము మన వీడియోస్ని అప్లోడ్ చేయాలి. అది ఫస్ట్ థింగ్. సెకండ్, అదైతే అదే చాలా ఫస్ట్ థింగ్. ఎందుకు చెప్తున్నానంటే it's a very important. ఎందుకు చెప్తున్నానంటే ఆ టైమింగ్ అనేది లేకుండా మన ఇష్టం ఉన్నప్పుడు చేస్తే మాత్రం పబ్లిక్ మనల్ని రిసీవ్ చేసుకోరు. ఈమె వీడియో ఈ టైంలో వస్తుంది అంటే ఆ టైంలోనే చూడడానికి జనాలు కూడా రెడీగా ఉంటారు. సో అది ఫస్ట్. సెకండ్ వచ్చి ఏంటంటే ఫస్ట్ డైలీ ఒక షార్ట్ వీడియో, నెక్స్ట్ 2-3 డేస్ తర్వాత ఒక long video. Daily long video అవసరం లేదు. 2-3 డేస్ తర్వాత ఒక లాంగ్ వీడియో. నేను అసలు లాంగ్ వీడియోసే పెట్టట్లేను, షార్టే పెడుతున్నాను. ఎందుకంటే నాకు కుదరట్లేదు. కానీ కుదిరిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా 3 డేస్కి ఒకసారి లాంగ్ వీడియో, ఎవ్రీడే ఒక షార్ట్ వీడియో. 2-3 అవసరం లేదండి. చాలామంది 2-3 పెట్టమని చెప్తున్నారు, బట్ 2-3 అవసరం లేదు, జస్ట్ 1 పెడితే చాలు. అండ్ నెక్స్ట్ టైమింగ్ చెప్పాను కదా, ఎగ్జాక్ట్లీ టైమింగ్ అనేది పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి daily 1 short video and 2-3 డేస్కి ఒక లాంగ్ వీడియో పెట్టుకోండి. ఖచ్చితంగా మీ ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది. ఇంకొకటి, మీరు షార్ట్ వీడియోస్ పెట్టినప్పుడు 3 మినిట్స్ అవసరం లేదు, జస్ట్ 1 మినిట్ లేదా 15 సెకండ్స్ పెట్టండి. దాన్ని జనాలు ఎంత ఎక్కువ చూస్తే అంత వ్యూస్ వస్తాయి, అంతే. మనం 3 మినిట్స్ పెట్టినామనుకోండి, వాళ్ళు స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు అక్కడ వ్యూస్ అనేది తక్కువ. జస్ట్ వాచ్, ఇంకొకటి వాచింగ్ టైం కూడా రాదు. మెయిన్ దీని గురించే మాట్లాడదాం అనుకున్నాను. ఏంటంటే వాచింగ్ టైము మన షార్ట్స్ నుంచి వాచింగ్ టైం అనేది పెరగదు, ఇదైతే కన్ఫామ్. ఎందుకంటే నాకు 1000 అవర్స్ ఒక వీడియోకే వచ్చింది షార్ట్స్లో, బట్ అది దాంట్లో మానిటైజేషన్లో ఉంటుంది కదా, దాంట్లో మాత్రం ఇంక్లూడ్ చెయ్యరు. ఓన్లీ లాంగ్ వీడియోస్కి వచ్చిన అవర్స్ మాత్రమే, జస్ట్ దానికి వచ్చినది మాత్రమే వాళ్ళు ఇంక్లూడ్ చేస్తారు, దానికి మాత్రమే అవర్స్ని కౌంట్ చేస్తారు. నేను ఇది మరీ మరీ చెప్పాలనుకుంటున్నాను మన వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి, మన వ్యూవర్స్ అందరికీ కూడా, మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా, ఇంకా ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి నేనైతే ఇది చెప్పాలనుకున్నాను. సో ఎవరికైతే ఇది నచ్చిందో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.